నా భార్య నేను పనికి వెళ్ళామండి. ఇంకొచ్చిన తర్వాత భోజనం చేస్తూ ఉన్నాము. మా ముగ్గురు పిల్లల్నేమో, ఇద్దరు పిల్లల్నేమో అంగన్వాడీ స్కూల్ వదిలిపెట్టి వచ్చేసాము. మా పెద్దోడు ఈ రోజేమో ప్రైవేట్ స్కూల్కి వెళ్తా వాడికి జ్వరం వచ్చింది చెప్పేసి ఇంటికాడే ఉన్నాడు అనమాట. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 1 గంట అవుతా ఉంది. నేనేదో భోజనం చేసేసాను. తర్వాత నా ఇద్దరు పిల్లల్ని అంగన్వాడీ స్కూల్కి వెళ్ళి తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ అక్కయ్య అలానే వాళ్ళ తమ్ముడు ఇద్దరు కలిసి ఈ చుట్టూనున్న కలుపు రోజు కొంచెం కొంచెం తీసుకుంటూ ఉంటారు అన్నమాట. మొత్తం ఈ మెల్ల అయిపోయింది మొన్న నిన్న. ఈ రోజేమో ఇక్కడ తీస్తున్నారు కలుపు, వాళ్ళ అక్క నా తమ్ముడు ఇద్దరు కలిసి. దోయ్ ఏం చేస్తున్నారు? ఈమా ఏడుతాడు, అయ్యో అడ్డం తిరుగుతున్నాడు అడి. ఈమా కలుపు తీస్తున్నారు బారికి. ఈ సుహాసినే అయ్యి. సరే అండి, నా ఇద్దరు పిల్లల కోసం ఒక లైక్ కొట్టండి, అలానే ఫాలో అవ్వండి. మీ అందరికీ బాయ్ బాయ్, సబ్స్క్రైబ్, బాయ్ చెప్పండి, బాయ్.